హాయ్ అండి, welcome to Honey vlogs. ఇవాళ టమాటా పప్పు ఎలా చేయాలో చూద్దామా? ఈ పప్పు ఇష్టం లేని వారు ఎవరు ఉండరు కదండి. ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కందిపప్పుని ముందుగా నానబెట్టుకోవాలండి. నానితే పప్పు బాగా ఉడికిద్ది. పప్పును శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దీంట్లో 4 టమోటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం చింతపండు, పసుపు, కొంచెం కారం, కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే పప్పు బాగా ఉడకద్ది. చింతపండు కూడా పప్పు ఉడికాకైనా వేసుకోవచ్చండి. ఇలా వేసినా ఉడికిపోద్ది. పప్పు ఉడికాక మనం పప్పు గుత్తితో బాగా మెదుపుతాం కదా, అలాంటప్పుడు కూడా మనం అది వేసేస్తే మెదుపుకోవచ్చు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసేసి 4 విజిల్స్ రానివ్వాలి. 4 విజిల్స్ కంప్లీట్ అయిందండి. కుక్కర్ మూత తీసి పప్పు బాగా ఉడికిపోయింది. దీంట్లో ఉప్పు వేసుకో, పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలి. తిరగమాత పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎర్రగడ్డ, కరివేపాకు, తెల్లగడ్డ అన్నీ వేసేసి ఇలా తిరగమాత పెట్టుకొని దీంట్లో వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ కొంచెం ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే టమోటా పప్పు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. Thanks for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.